ఓం గంగణమ శ్రీమాత్రే నమోన్మ ఐం సరస్వత్యే నమ జయ గురుదత్త్రేయన్మీరామ జయ రామ జయ జయ రామ రామాయ శ్రీ మహాకాళికాయ నమోన్మ ఓం నమో భగవతి మేధ దక్షిణామూర్తి మహ్యం మేదాం ప్రజాం ప్రయచ్చ స్వాహ శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీ వాయ నో నమ శ్రీకృష్ణపరమాత్మే పరబ్రహ్మణి పరంజ్యోతిషీన్ నమ్మ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుభ్యోన్మో జయ గురు జయ గురుద్రేయాయో నమ శ్రీమాత్రేన్మోన్మ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నా పేరు ఫలపరతి గురునాశర్మ నేను జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలయిక వీక్షణ వాటి ప్రభావం అంతా కూడా గోచార రీత్య మేషాది ద్వాదశ రాశుల వలకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుంటున్నాం ప్రధానంగా చూసుకుంటే ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా విశేషంగా చూసుకుంటే ఈ యొక్క బుధుడు శుక్రుడు కలియికంతా కూడా సంభవిస్తుంది కర్కాటక రాసులు అంతా కూడా సంభవిస్తుంది ఈ యొక్క బుధ శుక్రులు అంతా కూడా ఏ రకంగా అంతా కూడా గోచారీత్య ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాయి తెలుసుకుంటున్నాం ప్రధానంగా చూసుకుంటే ఈ రోజు కంటెంట్ అంతా కూడా బుధ శుక్ర కలిగంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం ఉంటుంది ఆకస్మికత లాభం రాజయుగం సిద్ధించడానికి ఈ యొక్క అప్పుల బాధలు ఇచ్చి కానీ ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అదృష్టయోగం కలిసి రావాలన్నా వ్యాపారంలో అధిక లాభాలు గలించడాని కన్నా నీకంతా కూడా ఎటువంటి పరిష్కారం ఆచరించాలని తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా భగవంతుడు ఆరాధన చేసుకోవడం గోమాత సేవ చేయడం ప్రధానంగా రావి చెట్టుకు ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు ఆచరించుకోవడం శ్రేష్టమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక భగవంతుడి నామస్మరణ ప్రతినిత్యం కూడా చేసుకుంటూ ఉంటారో జపాని ఆచరించుకోవడం నామస్మరణ చేసుకోవడం మెడిటేషన్ లాగా జపాన్ని ఆచరించుకోవడం ధ్యానాన్ని చేయడం వల్ల అధిక లాభాలు ధరించడానికి అదృష్టయోగం యోగం సిద్ధించడానికి అష్టేశ్వర ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తూ ఉండడం వల్ల అధిక లాభాలు ధరించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే పశు పక్షాదులకి పక్షులకి ఆహారంగా ఏమైనా పెడుతూ ఉండడం ప్రతినిత్యం కూడా భూతదయలాగా ఉంటుంది ప్రతినిత్యం కూడా చునకాలకంతా కూడా ఆహారంగా పెట్టడం ప్రధానంగా శ్రేష్టమైన ఫలితాలు ఇస్తుంది రావి చెట్టుకంతా కూడా అఖండ దీపారాధన ఆవునైతో నయ్యితో కానీ నువ్వులతో కానీ ప్రతినిత్యం కూడా చేస్తూ ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల రావి చెట్టు దగ్గర మొదట్లో అంతా కూడా బెల్లం అంతా కూడా చూర్ణంలాగా చేసి పొడిలాగా చేసి సమర్పించడం చీబలికి ఆహారంగా పెడుతుండడం తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది అదృష్ట యోగం అంతా కూడా మేషాది ద్వాదశ రాసుల వల్లకి ఎటువంటి ఫలితాలంతా కూడా ఆగస్ట్ నెల మాస ఫలితాల భాగంగా బుధుడు శుక్రుడు కలియక కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం శ్రీమాత్రీని కుంభరాశి జాతకులకి ఆగస్టు నెల మాస ఫలితాల భాగంగా ఈ యొక్క గ్రహాల యొక్క కలిక అంతా కూడా ఏ ప్రభావం చూపిస్తుందో తెలుసుకుందాం ప్రధానంగా బుధుడు శుక్రుడు కలీకంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం ప్రధానంగా అంతా కూడా కుంభరాశి జాతకులకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం గోచార రీత్యా యొక్క గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది కావున ప్రధానంగా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు మీరంతా కూడా శనిశ్వరుడు ప్రత్యేకంగా తైలాభిషేకం చేయించుకోవడం నల్లములు దానం చేసుకోవడం ప్రధానంగా ఇక్కడ బుధుడు శుక్రుడు కలిక మిత్ర గ్రహాల అంతా కూడా మీకు అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంది వ్యాపారంలో అష్టేశ్వర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా శుక్రుడు ప్రీతికరంగా బబ్బార్డు దానం చేసుకోవాలి చంద్రబగా ప్రీతికరంగా బియ్యం దానం చేసుకోవడం ఇక్కడ బుధుడు ప్రీతికరంగా విష్ణు సహస్రనామ పఠనం చేసుకోవడం శ్రీకృష్ణ అష్టమి రోజున మీరంతా కూడా ఈ యొక్క సకల గ్రహ దోష నివారణ అధిక పుణ్యాన్ని లభించడానికి ప్రతినిత్యం కూడా తులసి మానం సమర్పించడం ఆగస్టు పదహారో తారీఖు రోజున మీకంతా కూడా ఈ యొక్క కృష్ణాష్టమి అంతా కూడా సంభవిస్తుంది శ్రీకృష్ణుడు ప్రీతికరంగా పుష్పార్చన చేయించడం సహస్ర నామార్చన చేసుకోవడం అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం శ్రీకృష్ణ జయంతి రోజున మీరంతా కూడా శ్రీకృష్ణాష్టమి రోజున మీరంతా కూడా ఓం నమో భగవతే వాసుదేవాయ నమ ఈ నామాన్ని ప్రతినించం కూడా జపాన్ని ఆచరించండి లాభాలు గరించడానికి ఆస్కారం ఉంటుంది అష్టేశ్వరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఈ నామాన్ని కూడా ఆచరించుకోవడం వల్ల అష్టేశ్వర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది లాభాలు గరించడానికి మోక్షాలు మోక్ష ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది మోక్ష జ్ఞాన సిద్ధి లభించడానికి ఆస్కారం ఉంటుంది దేవాలయ ప్రాంగణంలో మీదంతా కూడా అనాధానం చేయించండి ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి దేవి ఆరాధన చేసుకోవడం శ్రీహృత్త విధానంగా హోమాది కార్యక్రమాలు చేసుకోవడం తామరపులతోటి సహస్రనామార్చన చేసుకోవడం వల్ల అధిక లాభాలు గరించడానికి వ్యాపారంలో మార్పులు గడడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గణపతి ఆరాధనలో భాగంగా ఈ యొక్క తామరపుడు తోటి మరియు గరికతోటి విశేషమైన పూజ ప్రధానంగా మోదకాలతోటి యజ్ఞాధికారులు చేయించుకోవడం అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది పంచమస్త గురు యోగం అంతా కూడా మీకంతా కూడా గురు కటాక్షం వల్ల మీకంతా కూడా అధికమైన కీర్తి విపరీత రాజయోగం సిద్ధించడానికి అష్టేశ్వర యోగం సిద్ధించడానికి మాసం అంతా కూడా యోగరంగా ఉంటుంది విశేషంగా మహాలక్ష్మీదేవి అనుగ్రహం వల్ల అష్టేశ్వర యోగం వ్యాపారంలో మార్పులు గడడానికి అష్టేశ్వర యోగం సిద్ధించడానికి గ్రహయోగం వల్ల మీకంతా కూడా అత్యంత అనుకూలంగా విపరీత రాజయోగం కావున ప్రతినించం కూడా నవగ్రహాలకు అభిషేకాన్ని ఆచరించండి పరమేశ్వరుడు ప్రీతికరంగా చెరుకు సంతోటి ద్రాక్షర సంతోటి నారికేల జలంతో అభిషేకం చేయించడం వల్ల అధిక లాభాలు వణిస్తారు శ్రీమాత్రే ఆగస్ట్ నెల మాస ఫలితంలో భాగంగా గోచారీత గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉంది బుద్ధుడు శుక్రుడు కలియిక అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు కావున ఈ గ్రహస్థితి అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి ఇప్పుడంతా కూడా చెప్పుకుంటున్నాం ఈ యొక్క ఎపిసోడ్ లో అంతా కూడా ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా గోచార చక్రంలో ఈ రకంగా ఉంది మిథు మిథున్ రాశిలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క శుక్రుడు బృహస్పతి కలిక అంతా కూడా ఉంది ఇక్కడ శుక్రుడు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు బుద్ధ భగవాన్ తోటి కలిగితో ఉంటున్నారు ఇక్కడ అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా కేతుతోటి సింహరాశులతో ఈ యొక్క కలిగితో ఉన్నారనమాట ప్రధానంగా సింహరాశులు అంతా కూడా కేతుతో కేతు మరియు సూర్య భగవానుడు అంతా కూడా కలిగితో ఉన్నాడు కుంభరాశిలో అంతా కూడా ఈ యొక్క రాహు సంచారం జరుగుతుంది ప్రధానంగా కన్యా రాశులు అంతా కూడా అంగార కూడా సంచారం జరుగుతుంది ఇక్కడ చూసుకుంటే మీనరాశిలో అంతా కూడా శని భగవానుడు వక్రగతి స్థితిలో అంతా కూడా సంచారం చేస్తున్నారు ఈ స్థితి అంతా కూడా గోచార రీత్యా గ్రహస్థితి ఈ రకంగా ఉంది మరియు అంతా కూడా ఇక్కడ మిథున్ రాశి కర్కాటక రాశి సింహరాశిలో సంచారం చేయడం ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది మరియు ఇక్కడ చూసుకుంటే ఈ గ్రహస్థితి అంతా కూడా మిష్టమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది కొన్ని రాసులు వాళ్ళకి అధికమైన లాభాలు అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గ్రహాల యొక్క స్థితిగతి కరీక వీక్షణ అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నాయి గోచార చక్రవశాంత తెలుసుకోవడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశు వాళ్ళు ప్రతినిత్యం కూడా అన్నదానం చేసుకోవడం వల్ల దేవాలయ ప్రాంగణంలో విశేషంగా శ్రీకృష్ణాష్టమి రోజున గణపతి నవరాజుల్లో మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో అంతా కూడా ఈ యొక్క వివిధమైన పుణ్యవంతమైన రోజుల్లో అంతా కూడా అన్నదానం చేయించడం వల్ల వస్త్రదానం చేయడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది అదృష్టమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క శ్రీరాము యొక్క నామస్మరణం చేయడం శ్రీరామ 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 నీ నామాన్ని ప్రతినిత్యం కూడా రామ రామ అని నామ జపాన్ని ఆచరించుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది మోక్ష జ్ఞాన సిద్ధి కలుగుతుంది కష్టాల నుంచి బయటపడతారు అదృష్టమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది ఓం నమో భగవతే వాసుదేవాయ నమ నామాన్ని జపాన్ని అంతా కూడా శ్రీ కృష్ణాష్టమి రోజున నామాన్ని అంతా కూడా విశేషంగా జపాన్ని ఆచరించండి అష్టైశ్వర్య యోగం కలుగుతుంది అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక అమ్మవారి ఆరాధన నిత్యం కూడా చేసుకుంటూ ఉంటారో మంగళగౌరి దేవి ఆరాధన విశేషంగా శ్రావణ మాసంలో భాద్రపద మాసంలో ఆచరించుకోవడం వల్ల దీర్ఘ సుమంగళ యోగం సిద్ధించడానికి అధికమైన పుణ్యవంతమైన జీవితం నియించడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఈ మాసంలో శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి అభిషేకం చేయడం నవగ్రహాలకి ప్రదక్షిణాలు ఆచరించుకోవడం ఇరవై ఒక్క ప్రదక్షిణాలు కానీ ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ ఈ యొక్క నలభై ఎనిమిది ప్రదక్షిణాలు కానీ నవగ్రహ దేవాలయంలో కానీ ఆంజనేయ స్వామివారి దేవాలయాలు కానీ జపాన్ని ఆచరించుకోవడం వల్ల ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల అష్టేశ్వరి యోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకు ప్రీతికరంగా జప శాంతి హోమాది కార్యక్రమాలు మీ జన్మజాతకంలో ఉండే దోషాలకు అంతా కూడా పరిష్కారం చేసుకోవడం అధికార లాభాలు గ్రహించడానికి శీఘ్ర ఫలదాయకంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది మహాగణపతికి ప్రీతికరంగా చెరుకు రసంతో అభిషేకం చేయించడం ఈ యొక్క గరికతోటి మరియు తామరపులతోటి అర్చన విధానం చేసుకోవడం వల్ల ఉండ్రాళ్లతోటి మోదకాలతోటి సహస్రనామాచన చేయించుకోవడం వల్ల సకల విఘ్నాలంతా కూడా నివారణ కలిగి అధిక లాభాలు గనించడానికి ఆస్కారం ఉంటుంది భగవంతుడి ఆరాధనంతా కూడా శ్రేష్టంగా చేసుకోండి అమ్మవారి ఆరాధన ఈ మాసంలో చేసుకోండి దీర్ఘ యోగం సిద్ధిస్తుంది విశేషంగా అందరికీ కూడా ఈ యొక్క ఈ మాసంలో విశేషంగా ఎవరైతే కనుక అధికంగా గోమాత సేవ చేస్తుంటారో ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడం వల్ల అధిక లాభాలు గనించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో లాభాలు నష్టాలు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క అధికంగా మీకు అంతా కూడా ధనం అంతా కూడా సమయానికి లభించడానికి గోమాత సేవ చేయడం వల్ల అప్పుల బాధల నుంచి వెంటబడ్డానికి ఆస్కారం ఉంటుంది ఆర్థికమైన ఉన్నత స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది నుంచి కూడా మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా తామరపులతోటి తేనెతోటి శ్రీ సూక్త విధానంగా లక్ష్మీ వేరే శాంతి హోమాది కార్యక్రమాలు కానీ నారాయణ శాంతి హోమాది కార్యక్రమాలు సంపుటిత విధానంగా మూలమంత సంపుటిత విధానంగా చేసుకోవడం వల్ల సిద్ధిస్తుంది అధిక లాభాలు వివాహాది శుభకార్యాల కోసం మేషాది ద్వాదశ్రాలు ప్రతినిత్యం కూడా ఈ యొక్క పసుపు కుమూల మాలనంతా కూడా సమర్పించడం వల్ల అమ్మవారికి అంతా కూడా మహాలక్ష్మి దేవికి కానీ గణపతికి కానీ అమ్మవారి దేవాలయంలో దుర్గామాత మాత దేవాలయంతో కూడా గురువారం శుక్రవారం మంగళవారం రోజున పసుపు కొమ్ముల మాలనంతా కూడా సమర్పించడం వల్ల శీఘ్ర కళ్యాణ యుగం దీర్ఘ సుమంగళ యుగం సిద్ధిస్తుంది అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది మంగళకరమైన దీవి ఆస్కారం ఉంటుంది శ్రీమాత